అబ్రహామా నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు తీసుకుని మోరియా దేశానికి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతాల్లో ఒకదాని మీద అతన్ని అర్పించు ఇంత ఎక్కడికి వెళ్తున్నావు నేను మా నాన్నగారితో కూడా వెళ్తున్నాను మేము దేవునికి ఒక దహన బలి అర్పించడానికి వెళ్తున్నాం మా దగ్గరున్న శ్రేష్టమైన గురిని నాన్నగారు మన దగ్గర నిప్పు కట్టెలే ఉన్నాయి మరి దహనబలికి గొర్రె ఎక్కడా దేవుడే దహనబలికి కావలసిన గొర్రెను అనుగ్రహిస్తాడు ఆ బిడ్డ మీదని చెయ్యి వెయ్యవద్దు నీవు నిజముగా దేవునికి భయపడు వాడవని ఇప్పుడు నేను నెరుగుతున్నాను నాకు ఇవ్వడానికి నీ కుమారుడు